Talithacumi Unnathi ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు మనం విశ్వాసులమా అవిశ్వాసులమా అనే అంశంపై కొన్ని విషయాలను తెలుసుకుందాం. సహజంగా మానవులు కష్టాలు ఎదురైనప్పుడు, రోగాలు వచ్చినప్పుడు, పేదరికం దాపురించినా, లేదంటే అనుకున్నవి జరగనప్పుడు, ఇలాంటి న్యాచురల్ డిసాస్టర్స్ ఎదురైనప్పుడు దేవుని తిడుతూ ఉంటాం, దేవునిపై కోపడుతూ ఉంటాం, దేవుడు ప్రపంచాన్ని నాశనం చేస్తూ ఉన్నాడు అని వాపోతూ ఉంటాం. కానీ సృష్టి ఆరంభంలోనే దేవుడు సృష్టిని సక్రమంగా నిర్మించి ఉన్నాడు. మానవునికి తెలివితేటలను ఒసగి ఈ సృష్టిలోని వస్తువులను సక్రమైన పద్ధతిలో వాడుకోమని దీవించాడు. కానీ మానవుడే తన అతి తెలివితేటలతో సృష్టిని రోజు రోజుకి నాశనం చేస్తూ ఉన్నాడు. ఇలాంటివి జరిగినప్పుడు, ఇలాంటి డిసాస్టర్స్ జరిగినప్పుడు మనము చేసినటువంటి తప్పులను తెలుసుకోకుండా మనం దేవుని తిడుతూ ఉంటాం, దేవునిపై కోపడుతూ ఉంటాం, దేవుని నిందిస్తూ ఉంటాం. దీనికి బదులుగా మనము చేసినటువంటి తప్పులను తెలుసుకొని దేవుడిపై భారం వేసి విశ్వాసముతో ప్రభువా మమ్ము రక్షింపుము, ఇలాంటి విపత్తుల నుండి మమ్ము కాపాడుము అంటే దేవుడు తప్పకుండా మన ప్రార్థనను ఆలకిస్తాడు. ఇదే విషయాన్ని మనం బైబిల్లో చూసినట్లయితే మార్కు శుభవార్త 4వ అధ్యాయము 38వ వచనంలో యేసు ప్రభు తన శిష్యులతో పయనిస్తున్నప్పుడు పడవలో అలలు తుఫానులు చెలరేగుచున్నవి. ఒక ప్రక్కన ప్రభు నిద్రిస్తూ ఉన్నాడు. సముద్రములో అలలు ఎగిసి ఎగిసి పడుతున్నప్పుడు ఆ పడవ కూడా మునిగి తేలుతూ ఉంది. శిష్యులందరూ కూడా భయభ్రాంతులై, ప్రభు మీరు ఏం చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు రక్షించడం లేదు, మేము నీటిలో మునిగిపోవటం మీకు కనిపించడం లేదా, ఇలాంటి పరిస్థితిలో కూడా ఎలా నిద్రించాలనిపిస్తుంది అని అడిగినప్పటికీ ప్రభు నిద్రిస్తూనే ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఇంకా గాలి వానలు తుఫానులు చెలరేగుతూ ఉన్నాయో వీళ్ళు భయభ్రాంతులై ప్రభు మమ్ము రక్షింపుము కాపాడుము అన్నప్పుడు ప్రభు వారి యొక్క అవిశ్వాసాన్ని గుర్తు చేసి వారిని రక్షించాడు, వారిని ఆ విపత్తుల నుండి కాపాడాడు.
ఆ యొక్క సముద్రాన్ని గద్దించి దానిని ప్రశాంతంగా ఉండేలా చేశాడు. ఇంకొక విషయాన్ని గమనించినట్లయితే, ఒకరోజు పేతురు గారు ప్రభు నీటి మీద నడవటాన్ని చూసి ప్రభుని అర్థించాడు. ప్రభు, నాకు కూడా ఈ నీటి మీద నడవటానికి శక్తిని అనుగ్రహించు అని అడిగినప్పుడు దేవుడు అలాగే అని చెప్పి పేతురును ఆ నీటి మీద నడవటానికి దేవుడు అనుమతించాడు. అప్పుడు ఎప్పుడైతే ఈ పేతురు గారు ప్రభువు వెంక చూస్తూ నడుస్తూ ఉన్నాడో ఆ నీటి మీద సక్రమంగా నడుస్తూ వెళ్ళాడు. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత అసలు నీటి మీద నడిచేది నేనేనా, పేతురునేనా అని యేసుప్రభు వంక తన చూపును మానివేసి తన వంక చూస్తూ నీటిలో చూశాడు. అప్పటికి తాను తనపై ఆధారపడినట్లుగా భావిస్తూ ఆ నీటిలో మునిగిపోవటం ప్రారంభించాడు. నేను పేతురును అని ఎప్పుడైతే అనుకున్నాడో, ప్రభుపై చూపును మానివేశాడో, తాను నీటిలో మునిగిపోవటం ప్రారంభించాడు. నీటిలో మునుగుతూ ఉన్నప్పుడు ప్రభు అక్కడ ఉన్నాడు అని గుర్తించి, ప్రభు నన్ను రక్షించుము, కాపాడుము అన్నప్పుడు ప్రభు అతని చేయి విడనాడలేదు. వెంటనే తన చేయి పట్టుకొని అతనిని నీటి నుండి బయటకు లాగాడు. ఆ విపత్తి నుంచి కాచి కాపాడాడు. అందుకే మనము మత్తయి సువార్త 17వ అధ్యాయము 20 వచనం నుంచి 21వ వచనంలో చూసినట్లయితే, మీకు ఆవగింజంత విశ్వాసము ఉన్న ఎడల ఈ పర్వతమును ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళుము అంటే అది వెళుతుంది అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, చాలాసార్లు మానవ మాత్రులుగా మనమే తప్పులు చేస్తూ ఉంటాం. మనము చేసే పనుల ద్వారానే ఈ సృష్టిని నాశనం చేస్తూ ఈ డిసాస్టర్లకి పాల్పడుతూ ఉంటాం. అప్పుడు మనము దేవుని నిందించుటకు బదులుగా, దేవుని తిట్టుటకు బదులుగా, దేవుని అవమానించుటకు బదులుగా అతనిపై విశ్వాసం ఉంచి, ప్రభు నేను చేస్తున్నది తప్పు, మానవ మాత్రుడుగా నేను చేస్తున్నది తప్పు, నన్ను ఈ విపత్తుల నుండి కాపాడుము, నా కుటుంబాన్ని రక్షింపుము అని విశ్వాసంతో ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా మనల్ని రక్షిస్తాడు, తప్పకుండా మనలను కాపాడుతాడు.